Welcome to my YouTube channel Ramesh online. సచివాలయంలో సీఎంను కలిసిన ఏపీ ఉద్యోగ సంఘాలు, ఆప్యాయంగా పలకరించిన సీఎం. తమ సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగులు. ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, 5 ఏళ్ల తర్వాత సీఎంను కలిశాం. బాబు ఎదుట సచివాలయ మీడియా ప్రతినిధుల సంతోషం. ఇకపై మీకు సచివాలయంలో చాలా పనుంటుంది, మీడియా ప్రతినిధులతో సీఎం వ్యాఖ్య. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువారం అమరావతి సచివాలయంలో సాయంత్రం 4 గంటల 41 నిమిషాలకు సచివాలయంలోని తన ఛాంబర్లో బాధ్యతలు చేపట్టారు. ఎన్నికల హామీలకు సంబంధించి పలు ఫైళ్లపై సంతకాలు చేశారు. అనంతరం ఇంటికి వెళ్తున్న చంద్రబాబు సచివాలయం మొదటి బ్లాక్ వద్ద మీడియా ప్రతినిధులను చూసి కారు ఆపారు. కారు దిగి ముందుకు వచ్చి మీడియా ప్రతినిధులను పలకరించారు. సీనియర్ రిపోర్టర్లను పేర్లతో పలకరించి ఎలా ఉన్నారంటూ ఆప్యాయంగా మాట్లాడారు. 5 ఏళ్ల తర్వాత తాము సీఎంను కలిశామని, స్వేచ్ఛగా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నామని మీడియా ప్రతినిధులు ఈ సందర్భంగా ఆయన వద్ద సంతోషం వ్యక్తం చేశారు. రాష్ట్ర పరిపాలనా కేంద్రమైన సచివాలయంలో ఉండే తాము గత 5 ఏళ్లుగా సీఎంను కనీసం కలవలేకపోయామని, పాలనాంశాలపై కూడా మాట్లాడలేదని అన్నారు. సచివాలయంలో వార్తలు కవర్ చేసే తాము 5 ఏళ్ల తరువాత సీఎంను కలిశామని నవ్వుతూ వ్యాఖ్యానించారు. దీనికి చంద్రబాబు స్పందిస్తూ ఇక నుంచి మీకు ఇక్కడ చాలా పని ఉంటుంది అన్నారు. పాలనలో సమూల మార్పులుంటాయని, అన్ని చోట్ల మార్పు ఉండబోతోందని చెప్పారు. తనకు శుభాకాంక్షలు తెలిపిన మీడియా ప్రతినిధులకు ధన్యవాదాలు తెలిపి మళ్ళీ కలుద్దామంటూ ఉండవల్లి నివాసానికి బయలుదేరారు. అలాగే తనను చూడటానికి వచ్చిన వృద్ధుని చంద్రబాబు కారు ఆపి మరీ అభివాదం చేస్తూ ఉద్యోగులకు అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. Thank you, thank you for watching my videos.